ఆల్మట్టి రిజర్వాయర్లోకి ఇన్ఫ్లో కొనసాగుతుంది. నిన్నటి వరకు ఆల్మట్టి నుండి మూడు వేల ఐదు వందల క్యూసెక్కులను అవుట్ఫ్లో వదిలిపెట్టడం జరిగింది. ఈరోజు ఆ మూడు వేలు కాస్త పదిహేను వేల పైచిలుకుగా అవుట్ఫ్లో వదలడం జరిగింది. ఈ సందర్భంగా కింద ఉన్న నారాయణపూర్ జలాశయం నిండడానికి ఇదే అవుట్ఫ్లో ఒక్క వారం రోజులు కంటిన్యూ అయితే నారాయణపూర్ జలాశయం పూర్తిగా నిండుతుంది. ఆల్మట్లోకి ఇన్ఫ్లో అనేది పరా పదహారు వేల క్యూసెక్కులు మాత్రమే ఉంది. అక్కడ నీళ్లు నిల్వ ఉన్న సామర్థ్యం కేవలం ముప్పై రెండు టీఎంసీలు. అక్కడ నిల్వ చేయాల్సిన నీటి సామర్థ్యం వంద టీఎంసీలు. అయితే ముప్పై రెండు టీఎంసీలు అంటే వన్ బై థర్డ్ వాటర్ అక్కడ ఉంది అవైలబుల్లా. ఇప్పుడు మాత్రం ఆల్మట్ తుంగభద్ర నుంచి ఎటువంటి అవుట్ఫ్లో లేదు. తుంగభద్ర నుంచి అవుట్ఫ్లో స్టార్ట్ అయితే నారాయణపూర్ నుండి, నారాయణపూర్ తర్వాత జూరాల నుండి అక్కడి నుంచి అవుట్ఫ్లో స్టార్ట్ అయితే అప్పుడు శ్రీశైలం జ జలాశయానికి నీళ్ళు వస్తాయి. శ్రీశైలం జలాశయానికి నీళ్ళు వస్తే అప్పుడు ఆంధ్రాలోని హంద్రీనీవాకు, తెలంగాణలోని మహబూబ్నగర్లో కొంత ప్రాంతానికి తాగునీటి సమస్య అయినా భవిష్యత్తులో ఉండకుండా ఉండే అవకాశం ఉంది. ఇప్పటికే నాగార్జున సాగర్ అనేది పూర్తిగా ఎండిపోయింది.